ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. ఒక శివభక్తుడు తన ఊరి నుండి కేదార్నాథ్ యాత్ర కోసం బయలుదేరాడు. అప్పట్లో యాత్రా సాధనాలు, ప్రయాణ సౌకర్యాలు లేనే లేవు. అయినా శివుని చూడాలని సంకల్ప దీక్షతో నడక ద్వారానే ప్రయాణం మొదలుపెట్టాడు. దారిలో ఎవరు కనిపించినా కేదార్నాథ్కి ఎటు వెళ్ళాలి అని అడుగుతూ ఉండేవాడు. మనసులో పరమశివుణ్ణి ధ్యానించుకుంటూ నడుస్తూ నడుస్తూ కొన్ని నెలలు గడిచిపోయాయి. చివరికి ఎంతో కష్టం మీద కేదార్నాథ్కి చేరాడు. కేదార్నాథ్లో ఉన్న నియమం ఏమిటంటే ఆలయ ద్వారాలు ఆరు నెలలు తెరిచి ఉంచుతారు, ఆరు నెలలు మూసివేస్తారు. అతడు సరిగ్గా మందిర ద్వారం మూసేసే సమయానికి అక్కడికి చేరుకున్నాడు. అర్చకుడు ద్వారం మూసేసి వెళ్ళిపోతున్నాడు. ఇతడు వెళ్ళి అతని కాళ్ల మీద పడ్డాడు. అయ్యా, నేను ఎన్నో నెలల నుండి ప్రయాణం చేసుకుంటూ స్వామిని చూడడానికి వచ్చాను. ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్కసారి తలుపు తీయండి, దర్శనం చేసుకుని వెళ్ళిపోతాను అని కాళ్ళ వేళ్లా పడ్డాడు. కానీ అక్కడ నియమం ఏమిటంటే ఒక్కసారి మూసివేసిన తలుపులు ఇక ఆరు నెలల తరువాతే తెరవాలి. ఎంత దురదృష్టవంతుడివయ్యా, ఒక్క నిమిషం ముందు వచ్చినా నీకు దర్శనం జరిగేది. తలుపులు తెరవడం కుదరదు, ఇంటికి వెళ్ళిపో, మళ్ళీ ఆరు నెలల తరువాత రా. ఈ ఆరు నెలలు ఇక్కడ భయంకరమైన చలి ఉంటుంది, మనిషి అన్నవాడు ఎవడూ ఇక్కడ ఉండలేడు అని చెప్పి అతడు కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక ఈ భక్తుడి బాధ వర్ణనాతీతం. పరమశివా, నాకు నీ దర్శనం అవ్వదా, నేను ఏ పాపం చేశానయ్యా అని ఏడ్చుకుంటూ అక్కడే ఉండిపోయాడు. కొంత సమయానికి బాగా చీకటి పడిపోయింది. ఇతడు ఆ గుడిమెట్ల మీదే కూర్చున్నాడు. శివుణ్ణి ధ్యానించుకుంటూ ఉన్నాడు. మనసులో చెప్పలేనంత దుఃఖం పొంగుతూ వస్తుంది. ఆ చీకట్లో ఎవరో వస్తున్న శబ్దం వినిపించింది. ఎవరా అని పరికించి చూశాడు. చిన్న దీపం పట్టుకుని ఒక సాధువు అటుగా వస్తున్నాడు. అతడు బాగా ముసలివాడు. కర్ర పట్టుకుని నడుస్తూ ఇతని దగ్గరికి వచ్చాడు. ఏరా చిన్నాడా, ఎందుకురా ఏడుస్తున్నావు అని అడిగాడు. ఇతడు జరిగినదంతా వివరించి చెప్పాడు ఆ సాధువుకి. అప్పుడు అతడు అన్నాడు, బాధపడకురా, నాకెందుకో రేపే గుడి తలుపులు తెరుస్తారనిపిస్తుంది. బాగా నీరసంగా ఉన్నావు గాని ఇదిగో దా, ఈ అన్నం కొంచెం తిను అని తన చేతిలో ఉన్న పాత్రలో అన్నం తీసుకుని అతడికి పెట్టాడు. ఇతనికి బాగా ఆకలిగా ఉందేమో గబగబా అన్నమంతా తినేశాడు. బాగా నిద్ర వచ్చేసింది. ఆ గుడిమెట్ల మీదే పడుకుండిపోయాడు. తెల్లవారి సూర్యకిరణాలు పడుతుండగా నిద్ర లేచాడు. ఎదురుగా అర్చక బృందం నడుస్తూ వస్తున్నట్లు కనిపిస్తుంది. ఇతడు అటు ఇటు చూశాడు, రాత్రి వచ్చిన సాధువు కనిపిస్తాడేమో అని. అతనెక్కడా కనిపించలేదు. అర్చకుడు గుడిద్వారం తెరుస్తున్నాడు. ఇతను అడిగాడు, అయ్యా, నిన్న మీరు ఆరు నెలల దాకా గుడిద్వారం తెరవను అని చెప్పారు. ఆ అర్చకుడు ఈయన్ని తెరిపారా చూశాడు, గుర్తుపట్టాడు. నువ్వు ఆరు నెలల క్రితం గుడి మూసే సమయానికి దర్శనానికని వచ్చావు కదూ అన్నాడు. అదేంటయ్యా, నిన్ననేగా మీరు తలుపులు మూసింది? నేను రాత్రి ఈ మెట్ల మీదే పడుకుని ఉన్నాను. ఒక సాధువు వచ్చి అన్నం పెట్టాడు. తెల్లారాక గుడి తలుపులు తెరుస్తారు అని చెప్పాడు. తెల్లారాక మీరు వచ్చారు, అంతే అన్నాడు.
దానికి ఆశ్చర్యపోయిన అర్చకుడు, ఆ సాధువు ఎలా ఉన్నాడు అని అడిగాడు. ఒక చేతిలో త్రిశూలంలా ఉంది, ఒక చేతిలో డమరుకం ఉంది, మెడలో చాలా రుద్రాక్షమాలలు ఉన్నాయి, పెద్ద జుట్టు ఉంది, ఒళ్ళంతా విభూది రాసుకుని ఉన్నాడు అని చెప్పాడు. వెంటనే ఆ అర్చకుడు అతని కాళ్ల మీద పడిపోయాడు. నిన్న రాత్రి నీ దగ్గరికి వచ్చింది సాక్షాత్తు పరమశివుడురా. నీ భక్తిని చూసి ఆరు నెలల కాలాన్ని ఒక్క రాత్రిలో తగ్గించేశాడురా. నువ్వు ధన్యుడివి, సాక్షాత్తు ఆ పరమశివుణ్ణే దర్శించుకున్నావు. నువ్వు ఎంత అదృష్టవంతుడివో అంటూ ఆనంద బాష్పాలు కార్చాడు. చూసారా, పరమశివుడు తనని నమ్ముకుని ఉన్న భక్తుల వెన్నంటే ఉంటాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. నువ్వు దురదృష్టవంతుడివి అన్న అర్చకుడే నువ్వు ధన్యుడివిరా అని వచ్చి కాళ్ల మీద పడేటట్టు చేశాడు. తనని నమ్మి వచ్చిన భక్తుడి కోసం ఆరు నెలల కాలాన్ని ఒక్క రాత్రిలో గడిచిపోయేలా చేశాడు. ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి చెప్పండి. శ్రీమాత్రే నమః.